సంప్రదాయ యూరియా కన్నా శక్తివంతంగా పనిచేసే నానో యూరియాను ఇటీవలే ఇఫ్కో సంస్థ రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఎరువుల తయారీ రంగంలో ఇదో అద్భుత ఆవిష్కరణ. సంప్రదాయ యూరియా తెల్లటి గునికల రూపంలో ఉంటుంది, బస్తాలలో వస్తుంది. దీని స్థానంలో ఇప్పుడు ద్రావణ రూపంలో ఉండే యూరియాను తయారు చేశారు శాస్త్రవేత్తలు. 45 కిలోల యూరియాను కేవలం అర లీటర్ సీసాలో పట్టేలా చేశారు. ఈ నానో యూరియా వ్యవసాయ రంగంలో పెద్ద మార్పు తెస్తుందని వ్యవసాయ అధికారులు భావిస్తున్నారు. పంటల దిగుబడిని 8 నుంచి 10% పెంచుతుందని తెలుపుతున్నారు. నేలకు, పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదంటున్నారు. మరి ఈ నానో యూరియా వినియోగంతో రైతులకు ఎలాంటి ప్రయోజనాలుంటాయో శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ శాఖ జేడి శ్రీధర్ గారి సలహాలు సూచనలు మీకోసం.
ఖరీఫ్ సీజన్ స్టార్ట్ చేద్దాం ఉద్దేశంతో ఎరువులు ముందస్తుగా నిల్వ చేసుకోవడం జరిగింది ఈ సంవత్సరం. మరి కేంద్ర ప్రభుత్వం కూడా దానికి అనుమతి ఇచ్చింది. దాని మీద ప్రాప్తి మేరకు మనకి జిల్లాలో ఖరీఫ్ కాలానికి ముఖ్యంగా 56,000 మెట్రిక్ టన్నులు 30 మండలాలకి మనం సిద్ధం అదే ప్లాన్ తయారు చేసుకోగా యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటే దానికి ఈరోజు 29,000 క్వింటాలు ఈ రోజున 29 మెట్రిక్ టన్నులు ఈ రోజు రెడీగా ఉంది మన ఆర్బీకేల్లో కానీ మన ప్రైవేట్ డీలర్లో కానీ. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే మేము రైతు భరోసా కేంద్రాల ద్వారా ఒక 50% ఎరువులను ఇస్తాం, 50% డీలర్స్ ద్వారా ఇస్తామండి. సో ఈ ఎక్కడ పంపించిన ఎరువునైనా కూడా వేరే స్టాక్ నుంచి మనం ఖచ్చితంగా శాంపిల్స్ తీసి రైతు భరోసా కేంద్రంలో వచ్చే ప్రతిదాన్ని కూడా నాణ్యత మన పరంగా మనం చెక్ చేసి పంపిస్తున్నాం. మన జిల్లాలో యూరియా, డిఏపి అంటేనే ఎరువు అనుకుంటున్నారు, అది కాదు. ఎరువు అంటే ఎరువులు అంటే చాలా ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే యూరియా కోసం వస్తే నానో యూరియా అనేది మనకి ఒక ఇఫ్కో కంపెనీ వారు సప్లై చేస్తున్నారు. ఈ సంవత్సరం, గత సంవత్సరం ప్రయోగాత్మకంగా ఇచ్చారు. ఈ సంవత్సరం మన ఆర్బీకేల ద్వారా కూడా మనం ఇస్తున్నాం. ఇప్పటి వరకు 6,000 లీటర్లు కూడా మనం ఆర్బీకేల ద్వారా మనం ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఈ నానో అనేది ఒక ఆర్గానిక్ యూరియా అనమాట. ఇది హాఫ్ లీటర్ అయితే సరిపోతుంది ఎకరానికి. మనం ఏంటంటే అనుకుంటున్నాం యూరియా బస్తా వేయలేమో అని అనుకుంటున్నాం, అవసరం లేదు. ముఖ్యంగా వరికి గమనించుకుంటే ముఖ్యంగా దుబ్బు టైంలో అంటే 25 రోజుల్లో, అలాగే పొట్ట టైంలో అంటే కనీసం ఒక 50-55 రోజుల్లో మనం 2 సార్లు పిచికారి చేసుకున్నా కూడా నానో యూరియాని, దాంతోపాటు మల్టీకేన్ కూడా దొరుకుతుంది మార్కెట్లో, పొటాష్ అనమాట. సో అచ్చంగా యూరియా పొటాష్ వేయాలన్న అవసరం కూడా లేదు. సో ఈ nano based urea with potassium కూడా స్ప్రే చేసుకుంటే ఈజీగా మనకి లభ్యం అవడానికి అవకాశం ఉంటుంది. సో అది కూడా రైతు సోదరులు గమనించవలసిందిగా నేను కోరుచున్నాను. సో ఈ అలాగే మొక్కజొన్న కూడా అండి, ముఖ్యంగా పురుగు మందులు ఎక్కువ కొడతారు మొక్కజొన్నకి. సో మనం ఖచ్చితంగా మొక్కజొన్న కూడా 3 సార్లు యూరియా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా 2 డోసుల్లో నానో యూరియా అంటే క్రాప్ పంట హైట్ తక్కువగా ఉన్నప్పుడు, అంటే దాని ఎదుగుదల తక్కువగా ఉన్నప్పుడు ముఖ్యంగా 15 నుంచి 25 రోజులు ఒకసారి, అలాగే 35 నుంచి 45 రోజుల్లో ఒకసారి నానో యూరియా, ఈ మల్టీకే, అలాగే కావాల్సిన ఏ పురుగు మందు ఉంటే ఆ పురుగు మందు కూడా దీంట్లో కలుపుకొని సునాయాసంగా ఒకేసారి అన్నీ కొట్టుకోవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా పొటాష్ అనేది కూడా మనకి ఎక్కువగా అంత ఇంటర్నేషనల్ మార్కెట్ దిగుమతి చేసుకుంటున్నాం కాబట్టి ఆ పొటాష్ కూడా మనకి ఆల్టర్నేటివ్ ఎరువులు ఉన్నాయి పొటాష్లో కూడా. ముఖ్యంగా హ్యూమేట్ ఆఫ్ పొటాష్ అని, అలాగే మనకి మల్టీకే అని ఇలాంటి ఎన్పికే ద్రవ రూపంలో కూడా పొటాష్ లభ్యమవుతుంది. అవి కూడా మనం పిచికారు చేసుకుంటే పొటాష్ అనేది కూడా సమస్య కాదు. సో అది గమనించి ఖచ్చితంగా పొటాష్ అనేది కూడా యూరియాతో పాటు సిఫార్సు చేసిన మేరకు ఖచ్చితంగా ఆ పిచికారీ ద్వారా కానీ నేలలో కానీ అప్లై చేయవలసిందిగా ఆ పోషకాలు ఖచ్చితంగా ఇవ్వాల్సింది. ముఖ్యంగా మన ప్రొక్యూర్మెంట్లో గమనిస్తే మిల్లింగ్లో కొంత పొటాష్ సరైన టైంలో డోసేజ్ ఇవ్వకపోవడం వల్ల కూడా మిల్లింగ్లో కొంత నూక శాతం వస్తుందని కూడా కంప్లైంట్ జరుగుతున్నాయి. సో దానికి ఖచ్చితంగా ఈ పొటాష్ అప్లికేషన్ కూడా చర్య తీసుకొని రైతు సోదరులు రైతు భరోసా కేంద్రాలు ఖచ్చితంగా కలుసుకొని అక్కడ మీరు అడగండి. ఖచ్చితంగా నానో యూరియా కానీ లిక్విడ్ పొటాష్ ఫర్టిలైజర్స్ కానీ పొటాష్ కానీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ నానో యూరియా కూడా పత్తికి కానీ మొక్కజొన్నకు కానీ ఎప్పుడు యూరియా వేయాలనుకున్నారో ఆ డోసులో ఖచ్చితంగా మనం ఒక బేసల్ డోస్ అంటే భూమిలో వేసే ఎరువు తప్ప పైపాటికి ఏ పిచికారీ చేసుకున్నా కూడా ఈ నానో యూరియాని మనం హాఫ్ లీటర్ ఎకరానికి సరిపోతుందండి. ఒక బస్తా వేయాల్సిన అవసరం యూరియా లేదు. Half litre nano urea is enough. ఇది 245 రూపాయలకి మార్కెట్ ద్వారా మన రైతు భరోసా కేంద్రాల్లో మనకి లభ్యమవుతుందండి. సునాయాసంగా మొక్కజొన్నకి 2 సార్లు, పత్తికి 2 నుంచి 3 సార్లు కూడా మనం పిచికారీ చేసుకోవాలి. నానో యూరియా ఇప్పుడు ముఖ్యంగా ఏమనుకుంటున్నామంటే యూరియా వేస్తే మనం బురద పదును కానీ నీరు ఉండి మన రైతు సోదరులు ఏం చేస్తారు, బురద పదులు లేకుండా నీరు ఉండగానే వేసేస్తూ ఉంటారు యూరియా. దానివల్ల యూరియా 3 విధాలుగా నష్టపడుతుందండి. ముఖ్యంగా నేల పొరలో భూ పొరలోకి వేస్ట్ అవ్వడం, ఆవిరైపోవడం, తర్వాత గాలి రూపంలో వెళ్ళిపోవడం, ఈ 3 విధాలుగా యూరియా లాస్ అవుతుంది. ఇక్కడ నానో యూరియాలో ఆ లాస్ ఉండదు మనకి. ఖచ్చితంగా మనం మొక్క మీద ఆకు మీద పండిస్తున్నాం కాబట్టి ఆ పిచికారీ చేసినప్పుడు ఖచ్చితంగా నానో యూరియా ఆ హాఫ్ లీటర్ మొక్కకి అందడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నష్టం కూడా ఉండదు. సో తర్వాత ఇక్కడ పరిశోధనలో కూడా ఏం తెలియందంటే 8 నుంచి 10% దిగుబడి కూడా నానో యూరియా చేయడం వల్ల కూడా మన నానో యూరియా స్ప్రే చేయడం వల్ల మనకి రిజల్ట్స్ ఉన్నాయి, పరిశోధన ఫలితాలు. భూమిలో వేయడం వల్ల భూమి యొక్క నేలలో ఉన్న భూమి మట్టి కానీ, అలాగే పర్యావరణంలో మీథేన్ గ్యాస్ ఎమిట్ అవ్వడం అంటే పైకి గ్యాసులు రావడం వల్ల కానీ మన పర్యావరణానికి మామూలుగా యూరియా వల్ల నష్టం ఉంది. కానీ నానో యూరియా వల్ల ఆ ఇబ్బంది లేదండి. రైతు సోదరులు హ్యాపీగా ఫ్రెండ్లీ ఆర్గానిక్ ప్రకృతి వ్యవసాయం అని ఒక మన సపరేట్ వింగ్ కూడా మనకు ఉంది, మీకు తెలిసిన విషయమే. దాని మీద కూడా మరి ఒక ప్రతి ఎంపిక చేసిన క్లస్టర్ స్థాయిలో కూడా మనకి దానికి కావాల్సిన ఉద్యోగస్తులు కూడా ఉన్నారు. సో ఈ ఐసీఆర్పీలు కానీ సిఆర్పీలు కానీ అలాగే అందరూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం స్టాఫ్ ద్వారా కూడా మనం ఈ ప్రకృతి ముఖ్యంగా ఏంటంటే మనకే ఈ పచ్చి రొట్టెల వాడకం కానీ, ఈ ద్రవ జీవామృతం, ఘన జీవామృతం ఇలాంటి వాడితే యూరియా కన్సంప్షన్ ముఖ్యంగా మనకి ఏంటంటే పర్యావరణంలో యూరియా అనేది ఎక్కువ చెడు ప్రభావం, మంచి కంటే చెడు ఎక్కువగా ఉంది. అంటే పురుగు కానీ, రేపు చేను పడిపోవడం కానీ, దోమపోటు రావడం కానీ ఇలాంటి సమస్యలన్నీ కూడా యూరియాతోనే ముడిపడినాయి. కాబట్టి ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో మనం ఈ ఘనజీవామృతం, ద్రవజీవామృతం, ఈ పచ్చిరొట్ట ఎరువులు వేయడం వలన యూరియా యొక్క కన్సంప్షన్ ఒక 40% తగ్గిపోతుందండి. సో 40% తగ్గడం వలన ఖచ్చితంగా ఈ పురుగు ఇలా చీడపీడలు కానీ మరి తగ్గడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. తర్వాత నాణ్యమైన పంట రావడానికి అవకాశం ఉంటుంది. ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇలాంటి అలాగే కొన్ని మనకి కషాయాలు కూడా ఉన్నాయి. వేప కషాయం కానీ, అగ్నేయాస్త్రం, బ్రహ్మాస్త్రం ఇలాంటివి కూడా మనకి పురుగు మందులు వాడకుండానే పర్యావరణంతో మనకి ముడిపడిన మిత్ర పురుగులు ఉన్నాయి. వాటిని కూడా సంరక్షించుకుంటూ మనం హ్యాపీగా ఈ యొక్క పురుగుల్ని నియంత్రించడానికి అవకాశం ఉందండి. దానికి కూడా మనం ఎన్పిఎం షాప్స్ అని కూడా ఒక దగ్గర దగ్గర 24 ఎన్పిఎం షాప్స్ ఉన్నాయి మన జిల్లా స్థాయిలో. సో వాటిని కూడా ఈ మొన్న మీటింగ్ పెట్టి మనం వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. రైతు ఏది అడిగినా కూడా ఆ ఎన్పిఎం షాప్ ద్వారా ఇవ్వాల్సిందిగా కోరడం.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.